రాష్ట్ర ప్రజలకు నేను చెప్పబోయే ముందు ఒక వ్యక్తిని కూడా మీకు పరిచయం చేయాలి. బహుశా దమ్మా కూర్చో. ఎందుకంటే బాధితులు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఒక దళిత మహిళ, అన్న నాకు సహకారం చేయండి, నాకు మరణం తప్ప ఇంకో ఏం మార్గం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధిత మహిళ పట్ల నుంచోవాల్సినటువంటి బాధ్యత అయితే నాకు ఉంది. కాబట్టి ఈరోజు నేను ఆమెను కూడా మీడియా ముందు మీకు పరిచయం చేస్తున్నా. అమ్మ, మీకు జరిగిన సమస్య ఏంటో మీరు ఒకసారి చెప్పండి రాష్ట్ర ప్రజలకి.
నా మీ అందరికి నా నమస్కారం. నా నా బాధ మొత్తం తీరేదాకా మీరే అందరికి తెలియజేయాలన్నా నేను చెప్పే ఈ బాధ. అన్నా నేను చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్పాలనుకుంటున్నాను. నేను సభ్యత్వం తీసుకున్నాను తెలుగుదేశం పార్టీలో. నా పేరు సుధామాధవి. నేను కోడూరు నియోజకవర్గం నుంచి వచ్చాను. మేము మొన్నంతా ఎలక్షన్ కోసము చాలా కష్టపడాము. ఆయన జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి శిరసు వంచి నమస్కారం చేసి నా బాధ చెప్పుకుంటున్నాను. దయచేసి మీకు తెలిస్తే నా బాధ తీరుస్తారన్న ఆశతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అది సార్ లేకపోతే అది కూడా నాకు చేసేదానికి అవకాశం ఉండేది కాదు. మీ కాడికి ఆఫీస్ కాడికి రావాలని నేను ప్రయత్నించినాను ఎన్నోసార్లు, కానీ రాలేకపోయినాను. వచ్చే అవకాశం లేదు. నేను సార్, మీరు చంద్రబాబు నాయుడు సార్ గారు, మీరు జైల్లో ఉన్నప్పుడు యాభై మూడు రోజులు సార్ నేను నిరాహార దీక్ష చేశాను సార్. మా ఊరు మొత్తం, నియోజకవర్గం మొత్తం అందరినీ జనాలు తీసుకుపోయి నిరాహార దీక్ష చేసి మీకోసం నేను ఎంతో కృషి చేశాను సార్. అయినా ఫలితం లేదు సార్. అదే కాకుండా సార్, బాబు సూర్తి భవిష్యత్ గ్యారెంటీ, సూపర్ సిక్స్ అన్నీ కూడా నేను పల్లె పల్లెకు సార్, చలనక ఎండనక వాననక నాలుగైదు కార్లు జీవులు పెట్టుకొని ప్రతి పల్లికి అడవిలోకి కూడా పోయి సార్ మీకు జరిగిన అన్యాయం ఇంటి ఇంటికి పోయి చెప్పాను సార్. సార్ మనం ఎట్ట తిరిగి గెలిపించుకోవాలా, సార్ జైల్లో నుంచి బయటికి రావాలంటే మనం అందరం ఓటేసి సార్ని గెలిపించుకొని మనం బయటికి తెచ్చుకోవాలని ప్రతి ఒక్క ఇంటింటికి పోయి సార్, తెల్లవారుజామున మళ్ళీ వాళ్ళ పనులకు పోతారని అన్ని ప్రోగ్రాములు చేశాను సార్. నేను మాకు టికెట్ ఇస్తారని తెలుసుకున్న వేమన సతీష్ గారు సార్, వేమన సతీష్ గారు మాకు మేము ఇవన్నీ చేస్తున్నాం కదా సార్, అవి తెలుసుకున్న వేమన సతీష్ గారు మా దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి నాకు చంద్రబాబు నాయుడు సార్ గారు తెలుసు, లోకేష్ సార్ గారు తెలుసు, భువనేశ్వరమ్మ గారు తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం ఏడు కోట్లు జమ చేసి సతీష్ అన్న గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్. ఇచ్చాం సార్. మేము చేసిన కష్టము కావాలంటే సార్ కోడూరు నియోజకవర్గం మొత్తం అడిగి కనుక్కోండి సార్. సెంగల్ రాయుడు సార్ని అడగండి, జగన్మోహన్ రావు సార్ గారు ఉన్నారు కదా ఇప్పుడు, ఆయన కూడా అడగండి, విశ్వనాథ్ నాయుడు సార్ని అడగండి, ప్రతి ఒక్కరిని సార్, తెలుగుదేశం నాయకులు ఎవరున్నారో అందరిని అడగండి సార్. మాకు జరిగిన అన్యాయం ఇది నిజమా అబద్ధమని తెలుసుకొని మాకు న్యాయం చేయండి సార్. మేము మొత్తం డబ్బులు పోగొట్టుకున్నాం, ఇల్లు కూడా అమ్మేసుకొని నడు రోడ్లో పడున్నాం సార్. ఇప్పుడు మేము అది అడుగుదామని చెప్పి మేము తెలుగుదేశం పార్టీకి పోతుంటే సార్ మమ్మల్ని అడ్డగించి మమ్మల్ని దాని కారు మీద నెంబర్ కూడా లేదు సార్, దాంట్లో నన్ను నా భర్తను వేసుకొని తీసుకొని పోయినారు సార్ మమ్మల్ని. మళ్ళీ మా సార్ కాడికి వచ్చి మేము కేసు పెట్టి మా పిల్లలు వచ్చి సార్కి చెప్తే అప్పుడు మా సార్ ద్వారా మేము బయటకు వచ్చినాం సార్. ఈరోజు సార్ లేకపోతే మేము లేము సార్. అందుకని నేను ఇప్పుడు సార్ని ఆశ్రయించడం ఎందుకంటే మాకు ఈ న్యాయం జరగాల, మేము చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి పోయేదానికి ఆస్కారం లేదు. మొత్తం ఎక్కడ చూసినా ఆయన మనుషులే సార్. నాకు ఆయన మేము ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే సేమ్ ఇదే ఫోటోలు పెడతాడు సార్ మాకు. ఇదే ఫోటోలు పెట్టి నాకు వీళ్ళందరూ తెలుసు. నాకు పోలీస్ ఆఫీసు కూడా మా మామ, మీరు ఏదన్నా చేస్తే ఇట్లా డబ్బులు ఇవ్వాలని నన్ను ఇది చేస్తే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. నేను నా పిల్లలు మేమంతా ఇంటి పట్టలు లేకుండా ఎక్కడో తల దాచుకుంటున్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్. చంద్రబాబు నాయుడు సార్ గారు, పవన్ కళ్యాణ్ సార్ గారు, లోకేష్ సార్ గారు మాకు న్యాయం చేయండి సార్. ఈ సతీష్ అనే అతని ఈ సతీష్ అనే అతన్ని సార్, ఈ సతీష్ అనే అతని దగ్గర నుంచి మా ప్రాణరక్షణ దయచేయండి సార్. మాకు మా డబ్బులు మాకు ఇప్పిండి సార్. ఇంతకన్నా నేను ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నాను సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్. నాకు టికెట్ ఇవ్వకపోతే మా ఊరంతా వచ్చి ధర్నా చేస్తా అన్నారు సార్. కానీ తెలుగుదేశం చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో అందరిని ఆపాను సార్ నేను. వద్దు మనం తెలుగుదేశాన్ని సార్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని. ఈ నాకు జరిగిన అన్యాయం మా ఊర్లో కూడా తెలియదు సార్. తెలిస్తే మీ ఆఫీస్ దగ్గరికి వచ్చి ధర్నా చేసి అక్కడే నేను కూడా అక్కడే చనిపోతాను సార్. నాకు ఈ న్యాయం జరగకపోతే నాకు పరిస్థితి అదే సార్.
సార్ దయచేసి నాకు న్యాయం చేయండి సార్. ఈ సతీష్ అన్న కాడి నుంచి మా ప్రాణాలు కాపాడండి, నా బిడ్డలకు రక్షణ కల్పించండి, మా డబ్బులు మాకు ఇప్పించండి సార్ ప్లీజ్. చేతులు ఎత్తి మీకు నమస్కారం చేస్తున్నాను సార్. మమ్మల్ని జైల్లో పెట్టి మమ్మల్ని కన్నాకు సార్లు పెడుతున్న ఈ సతీష్ గారిని మందలించి మా డబ్బులు మాకు ఇప్పించండి సార్ ప్లీజ్. మీ పార్టీ కోసం ఇంత చేసినా మాకు ఏమి ఏం అసలు ఎంత కష్టపడ్డామో కోడూరు నియోజకవర్గం మొత్తం అడగండి సార్. ఇంత కష్టపడి ఇంత చేసి ఈరోజు మేము ప్రాణాలు కాపాడుకోవడానికి మేము ఇచ్చే డబ్బులు అడిగిన దానికి మమ్మల్ని ఈ విధంగా చిత్రహింస పెడుతున్నారు సార్. మేము ఏం చేయలేని దిక్కులేని స్థితిలో ఉన్నాం సార్. దయచేసి వీడియో మిత్రులందరూ అందరూ అన్నగారు మీకు శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరేటట్టుగా, నాకు జరిగిన అన్యాయం ఏ కర్తకు జరగకుండా, ఏ నాయకులకు జరగకుండా, ఏ ఆడబిడ్డకు జరగకుండా దయచేసి మీరే దీన్ని నాకు న్యాయం చేసేట్టుగా చేస్తారని మీ మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాను. అన్నలో
ఎందుకు ఇచ్చారమ్మా డబ్బులు మీరు?
సార్ టికెట్ ఇప్పిస్తానని చెప్పి ఇప్పించుకున్నారు సార్ సతీష్ అన్న గారు. ఇప్పుడు అడుగుతా అంటే సార్ ఫోన్లు చేస్తే రిప్లై ఇవ్వడం లేదు సార్. వాళ్ళ అనుచరులతో చంపేస్తాను అది ఇదని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్.
ఎలా ఇచ్చారమ్మా డబ్బులు? క్యాష్ రూపంలో ఇచ్చారా? లేకపోతే
క్యాష్ రూపంలో ఇచ్చామన్నా. మళ్ళీ యాభై లక్షలు మాత్రం ఆయన ఏదో భూమి కొనుక్కుంటే ఆయనకు వాళ్ళ భూమి కొన్నదానికి డౌన్ పేమెంట్ వేయమంటే వేసామన్నా యాభై లక్షలు.
ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? లేదా ఆరోపణలేనా? ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా?
అప్పుడు యాభై లక్షలు వేసినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి.
ఆ!
అవి డబ్బులు ఇచ్చింది మాకు. మేము ఇప్పుడు ఆస్తులు కొన్నాం కదా, మేము అమ్ముకున్నాం కదన్న ఆస్తులు, మావన్నీ ఇల్లు స్థలాలు అన్నీ అమ్ముకున్నాం కదా. మేము అమ్ముకొని ఇచ్చిన డబ్బులు ఆ నెలలో రెండు మరో నెలలోనే అతను ఆస్తులు కొన్నాడు. మొత్తం మా ఆయనకి ఇవన్నీ ఇట్లా చేసి ఇదంతా చేసి మా ఆయనకు కూడా హెల్త్ బాగాలేదు, నా లివరు కిడ్నీ అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సిఎంసిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మేము ఇంటికి పోతే కూడా అన్న మమ్మల్ని ఏం చేస్తాడో తెలియదు. మాకు ఏం జరిగినా ఇదంతా కూడా సతీష్ అన్నకే సంబంధం.
సో వాస్తవంగా ఈ సమస్యకి సంబంధించి బాధితురాలు వాళ్ళు చెప్పిన, ఎందుకంటే వీళ్ళు నాకు ఎలక్షన్ ముందు నుంచి పరిచయం. సో ఎంక్వైరీ చేసుకున్న తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే, వీళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు రెండున్నర కోట్లు డబ్బులు ఇచ్చేటప్పుడు ఏదైతే ఉందో అది వీడియోల రూపంలో వీళ్ళు తీశారు. ఆ వీడియో కూడా ఆవిడ ప్రెస్కి రిలీజ్ చేస్తుంది కాసేపు ఆగిన తర్వాత.
తర్వాత యాభై లక్షల రూపాయలు అకౌంట్లో వేశారు. ఇంకొక యాభై లక్షల రూపాయలు వాళ్ళ ఆయన ఎవరికైతే చెప్పారో వాళ్ళ అకౌంట్లో వేశారు. ఆయన పిఏకి కొంత డబ్బులు ఇచ్చేటప్పుడు వీడియో తీశారు, ఒక కోటిన్నర వీడియో తీశారు. మొత్తానికి ప్రాథమికమైనటువంటి దీంట్లో మెసేజెస్, ఆయన పెట్టినటువంటి మెసేజెస్ అవన్నీ స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. వాటన్నిటి మీద ఖచ్చితంగా ఒక ఎస్సీ మహిళ ఈరోజు పాప వాళ్ళకి ఏదో ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులు అమ్మేసి టికెట్ వస్తుందని ఆశపడి ఇచ్చారు. నేనేమంటానంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని టికెట్లకి డబ్బులు అమ్ముకునే సంస్కృతి మనకి మొదటి నుంచి ఉంది. ఎందుకంటే మొన్న తిరువూరు ఎమ్మెల్యే చెప్పాడు కదా, ఐదు కోట్ల రూపాయలు అకౌంట్లో వేశాను అని. ఆయన కేసుకి ఏం కేసుకి పెద్ద తేడా ఏం లేదు. ఆయన ఎమ్మెల్యే ఎంపీకి డబ్బులు వేశాడు, ఈయన ఇంకో వీళ్ళు ఇంకొకళ్ళకి డబ్బులు వేశారు. వాస్తవ వాస్తవాలు ఏదో విచారణ చేయండి. లేదు రేపొద్దున వాళ్ళు ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటే, సూసైడ్ చేసుకునే నిర్ణయం తీసుకుంటే ఇబ్బంది పడతారు. నేను వాళ్ళని మందలించి అట్లా చేయకూడదమ్మా, ఇది కరెక్ట్ కాదు, పోరాటం చేయండి, ప్రాణాలు తీసుకుంటే ఏమొస్తుంది, ప్రాణాలు తీసుకుంటే మనకేం రాదు కదా. సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి మీరు ఈ విషయం చెప్పండి, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు, దాంట్లో నిజ నిజాలు ఉంటే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. చచ్చిపోవటం వల్ల ఒక మార్గం ఒక కుటుంబానికి పోయిన తర్వాత ఇబ్బంది కాబట్టి వీలైనంత వరకు మీకు జరిగిన అన్యాయం ఇంకొకళ్ళు జరగకూడదని మీరు పోరాటం చేస్తున్నారు, చేయండి పోరాటం. డబ్బులు మీరు ఇచ్చారు అని ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నాయి, ఆ ప్రాథమికమైన ఆధారాలతో ఎంక్వైరీ చేస్తారు. నిజంగా మీ దగ్గర న్యాయం ఉంటే మీరే గెలుస్తారు, లేదు అంటే దేవుడే చూసుకుంటాడు, అంతేగాని చనిపోవద్దు అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి నేను ఈరోజు రాష్ట్ర ప్రజలకు ముందు మీడియా ముందుకు తీసుకొచ్చాను. నిజంగానే నేను వారిని కూడా కోరుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నా, నిజంగానే మీరు ఎంక్వైరీ చేయండి, ఆ లోకల్లో ఎంక్వైరీ చేయండి, నిజంగానే ఇలాంటిది ఉంటే. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ టికెట్లకి డబ్బులు తీసుకున్నది, కోట్ల రూపాయలు వసూలు చేసింది అనేది చాలా ఆరోపణలు వస్తున్నాయి. వీళ్ళు నిరుపేద నిరుపేద ఈరోజు అన్నీ పోయి, ఇప్పుడు ఎప్పుడో మనం పాతకాలంలో ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే అది ఇప్పుడు కోటి రూపాయలు అయింది. అంత మాత్రం చేత మనం కోటీశ్వరులం కాదు కదా. వీళ్ళు ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కొనుక్కున్నటువంటి ఆస్తులు అనుకోకుండా అవి పెరిగినాయి. ఆ ఆస్తులు అమ్మి ఈయనకి డబ్బులు ఇచ్చారు. వీళ్ళ ఆస్తులు అమ్మి డబ్బులు ఇచ్చిన సందర్భం కానీ తెలుగుదేశం నాయకులకు తెలుసు. ఎందుకంటే చాలా క్లోజ్గా వీళ్ళ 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 ఇతంతా వీళ్ళ హస్బెండ్ తోటి వీళ్ళ ఫ్యామిలీ తోటి చాలా క్లోజ్గా మూవ్ అయ్యే మూవ్ మూవ్ అయ్యేటువంటి వ్యక్తి ఇతను వేమన సతీషు. ఎందుకంటే వీళ్ళతో చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉంది. సో అవన్నీ కూడా చూసిన తర్వాతే ఒక ప్రాథమికమైన నిర్ధారణకు వచ్చాను. ఖచ్చితంగా దీంట్లో న్యాయం ఉంటే మాత్రం న్యాయం చేయమని నేను వారిని కోరుతున్నా. సో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందమ్మా, చూద్దాం ఏం జరుగుతుందో. దయచేసి సూసైడ్ అలాంటి చేసుకోవద్దని నేను వారిని కోరుతూ రాష్ట్ర ప్రజలను కూడా ఈ అంశాల్లో ఈ మహిళకి మద్దతుగా నిలబడాలని, ఒక దళిత మహిళగా పాపం వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. నెలకి నలభై యాభై లక్షలు వడ్డీ కట్టుకునే పరిస్థితుల్లో ఏం చేయలేని పరిస్థితుల్లో రోడ్డు మీద ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ఆవిడకి బాసటగా నిలబడాలని, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్. అండ్ చివరిగా నవంబర్ ఇరవై ఆరో తారీఖున జరిగే చలో స్వరాజ్ మైదానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూని ప్రొటెక్షన్ చేయాలనేటువంటి ఒక తలంపుతోటి మేము ఇచ్చినటువంటి తలంపుని, పిలుపుని కూడా అందుకొని అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు, మరి ఉద్యమ సంఘాలు, విద్యార్థి సంఘాలన్నీ వారు ఒకళ్ళనొకళ్ళని కూడా కలుస్తున్నాం. ఖచ్చితంగా వాటన్నిటి మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా పెడతాం. అందరూ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.